Hi friends, welcome to Sriharsha Cooking Channel. నేను మీ సరిత. ఇవాల్టి మన రెసిపీ వచ్చి పక్కా తెలంగాణ స్టైల్లో పాతకాలం పద్ధతిలో మన అమ్మమ్మలు నానమ్మలు చేసే మెథడ్లో chamagadda pulusu. ఈ chamagadda pulusu చేపల పులుసును కూడా మరిపించేంత కమ్మగా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మరి ఆలస్యం చేయకుండా ట్రెడిషనల్ స్టైల్లో చామగడ్డ పులుసును టేస్టీగా ఎలా చేయాలో చూసేద్దాం పదండి. దీనికోసం ఇక్కడ నేను హాఫ్ కేజీ చామదుంపలను ఐదు ఆరు సార్లు నీళ్లు మార్చుకుంటూ శుభ్రంగా కడిగేసిన తర్వాతనే ఇలా కుక్కర్లోకి వేసుకోవాలి. చామదుంపల పైన మట్టి ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఎక్కువ వాటర్ పోసి ఎక్కువ టైమ్స్ వాష్ చేయండి. తర్వాత చామగడ్డలు మునిగేంత వరకు మాత్రమే వాటర్ పోసి జస్ట్ టూ విజిల్స్ మాత్రమే ఉడికించండి. టూ విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి వెంటనే వేపర్ తీసేసిన తర్వాత చెక్ చేయండి. మీరు వేపర్ పెట్టి అలాగే వదిలేస్తే చాలా మెత్తగా అయిపోతాయి. జస్ట్ టూ విజిల్స్ వచ్చి వెంటనే వేపర్ తీసిన తర్వాత చల్లటి వాటర్ పోసి ఇలా దీనిపైన ఉన్న పొట్టునన్నింటినీ తీసి పక్కన పెట్టుకోండి. ఇలా చామదుంపల పైన పొట్టును తీసిన తర్వాత వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా నైఫ్తో చిన్న చిన్న బిల్లల్లా కట్ చేయండి. ఇక్కడ చామదుంప ముక్కలు మరీ సన్నగా ఉండొద్దు, ఇలా కొంచెం లావుగా ఉంటేనే తినేటప్పుడు మనకు తిన్న ఫీలింగ్ అనేది వస్తుంది. కాబట్టి ఇలా మీడియంగా బిల్లలన్నీ కట్ చేసి పక్కన పెట్టేయండి. ఇప్పుడు దీంట్లోకి మసాలా ప్రిపరేషన్కు స్టవ్ ఆన్ చేసి పుల్కాలు చేసే స్టాండ్ ఉంటుంది కదండి, ఆ స్టాండ్ పెట్టేసి వీడియోలో చూపిస్తున్నట్టు మీడియం సైజు రెండు ఉల్లిపాయలను తీసుకొని నైఫ్తో ఇలా ఘాట్లు పెట్టుకొని ఈ స్టాండ్ పైన పెట్టి అటు ఇటు టర్న్ చేస్తూ ఒక ఐదు ఆరు నిమిషాల పాటు మంట పైన ఉడికించుకోవాలి. దీనిపైనే ఒక ఐదు ఆరు వెల్లుల్లి రెబ్బలు వేసి కూడా ఉడికించండి. అప్పటి కాలంలో గ్రైండర్లు, మిక్సీ జార్లు లేకుండా ఈ పద్ధతిలోనే ఉల్లిపాయలు కాల్చి చేసేవారు. అందుకేనేమో దానికి అంత కమ్మటి టేస్ట్ అనేది వస్తుంది. ఇలా ఉల్లిపాయ ముక్కలు ఉడికిన తర్వాత దీనిపైన బ్లాక్గా అయిన పొట్టును రిమూవ్ చేసేసి మిక్సీ జార్లోకి ఉల్లిపాయలు, వెల్లుల్లి రెబ్బలను వేసుకొని దీంట్లోకి ఒక టేబుల్ స్పూన్ వరకు వేయించిన ధనియాల పొడి, వేయించిన జీలకర్ర మెంతుల పొడిని ఒక టీ స్పూన్ వరకు వేసుకోండి. ఈ పొళ్ళు లేకపోతే డ్రై రోస్ట్ చేసుకొని వేసుకోవాలి. చూడండి, కొన్ని కొన్ని వాటర్ని యాడ్ చేస్తూ ఇలా కొంచెం బరకగా గ్రైండ్ చేసి ఈ మసాలా ముద్దను పక్కన పెట్టండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి వెడల్పాటి ప్యాన్ పెట్టుకొని నాలుగు ఐదు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఇక్కడ నేను అర కేజీ చామదుంపలు తీసుకున్నాను కాబట్టి ఐదు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ వేడెక్కిన తర్వాత అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ మెంతులు వేయండి. మెంతులు వేయాల్సిందేనండి, అది వేస్తేనే ఈ చేపల పులుసు రుచి అనేది వస్తుంది. తర్వాత మీడియం సైజు ఉల్లిపాయ తరుగును వేసి ఒక నిమిషం పాటు ఫ్రై చేయండి. తర్వాత కొన్ని కరివేపాకు రెమ్మలు, ఫ్రెష్గా నూరుకున్న ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, అర టీ స్పూన్ వరకు పసుపును వేసి మరో థర్టీ సెకండ్స్ పాటు పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేయండి. ఇలా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత మనము మిక్సీలో నూరుకున్న మసాలా ముద్దని ఇందులో వేసి ఆయిల్లో కలిసేలా ఓసారి కలిపేయండి. ఇలా ఉల్లిపాయ పేస్ట్ వేసి ఒక నిమిషం పాటు ఆయిల్లో ఫ్రై చేయాలి. తర్వాత దీంట్లోకి రుచికి సరిపడా ఉప్పు, కారం వేయండి. ఇది మనం చేస్తుంది పులుసు కాబట్టి కారం ఉప్పు నిండుగా ఉండాలి. ఇక్కడ నేను ఐదు టేబుల్ స్పూన్ల కారం పొడి, రెండు టేబుల్ స్పూన్ల సాల్ట్ వేశాను. ఇది కరెక్ట్గా సరిపోయింది నేను చేసిన దానికి.
ఉప్పు కారం వేసి మరో థర్టీ సెకండ్స్ పాటు ఆయిల్లో ఫ్రై చేసిన తర్వాతనే మనం కట్ చేసి పెట్టుకున్న చామదుంప ముక్కలను వేసి మరీ ఎక్కువగా కలపకుండా మీద మీదనే కలిపి మూత పెట్టి ఒక టూ మినిట్స్ పాటు మగ్గించండి. ఈలోపు మనము చింతపండు రసాన్ని తీసి పెట్టుకోవాలి. నేను ముందుగానే మీడియం సైజు నిమ్మకాయ అంత చింతపండును నీళ్ళతో శుభ్రంగా కడిగి ఒక పది నిమిషాల పాటు నానబెట్టుకున్నాను. ఈ విధంగా చింతపండు నుంచి చింతపండు రసాన్ని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఈలోపు ముక్కలు కూడా చక్కగా ఆయిల్లో ఫ్రై అయిపోతాయి కదా. ఒకసారి పైన పైనే కలిపి మనం తీసి పెట్టుకున్న చింతపండు రసాన్ని ఇందులోకి వేసుకోండి. అయితే ఇక్కడ చింతపండు రసం మరీ చిక్కగా వేయొద్దు, అలానే మరీ లిక్విడ్గా కాకుండా మీడియంగా వేసి ఇలా నెమ్మదిగా ముక్కల్లో కలిసేలా ఓసారి కలిపేయండి. ఇలా స్పూన్ పెట్టి అటు ఇటు కదిపితే ముక్కలన్నీ చెదిరిపోతాయి కాబట్టి నెమ్మదిగా కలపండి. తర్వాత మనం చింతపండు రసం ఎంత వేసామో దానికి సమానంగా వాటర్ని వేసి మీడియం ఫ్లేమ్లో ఒక నిమిషం పాటు మరిగించండి. ఇలా ఒక రెండు మూడు నిమిషాల పాటు మరిగిన తర్వాత ఇలా కొంచెం చేతిలోకి తీసుకొని టేస్ట్ చేయండి. మీకు ఏమైనా పులుపు తగ్గినా ఉప్పు కారం తగ్గినా ఈ స్టేజ్లోనే వేసుకోండి. ఇలా కొంచెం నేను చిక్కగా అనిపిస్తుంది కాబట్టి కొంచెం పులుపు వాటర్ని వేసి మీడియం ఫ్లేమ్లో ఒక నాలుగు నిమిషాల పాటు మరిగిస్తున్నాను. ఫోర్ మినిట్స్ తర్వాత చూడండి చక్కగా ఉడికి కమ్మటి వాసన వచ్చేటప్పుడు ఒక్కసారి ఇప్పుడు ముక్కలను పైకి కిందికి కలపండి. చూడండి, చామదుంపల పులుసు ఉడికేటప్పుడు కన్సిస్టెన్సీ ఇలా ఉండాలి. ఈ మాత్రం లిక్విడ్గా ఉంటేనే స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత చల్లారిన కొద్దీ మరి కాస్త చిక్కగా ఇంకా ఇంకా చిక్కగా అవుతుందండి. కాబట్టి మీరు ఇలా లిక్విడ్గా ఉండేటట్టు వాటర్ను అడ్జస్ట్ చేసుకోండి. ఇలా లిక్విడ్గా ఉన్నప్పుడే మంటను సిమ్లో పెట్టుకొని మరొక రెండు మూడు నిమిషాల పాటు మరిగించాలి. చివర్లో చూడండి కన్సిస్టెన్సీ ఇలా చిక్కగా అవుతుంది. దుంపలు కూడా ఉడికాయో లేదో ఒకసారి చెక్ చేసి స్టవ్ ఆఫ్ చేయండి. అంతేనండి, ట్రెడిషనల్ స్టైల్లో మన బామ్మలు నానమ్మలు చేసే అసలైన చామదుంపల పులుసు. ఈ పద్ధతిలో చామదుంపల పులుసు చేస్తే చేపల కూర రుచిని కూడా మైమర్చిపోయేంత టేస్టీగా వస్తుంది. తప్పకుండా ట్రై చేయండి. రెసిపీ నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో రిలేటివ్స్తో షేర్ చేయండి. Thanks for watching.